I don't wanna go to another place. If you're not come in with me, I talk about love. You say you have plans, but I'm not including and then I don't wanna go to another place. If you're not.
ఇప్పుడు పైన కనపడుతున్న పోస్టర్ గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు చిన్న విషయం అండి. మీకు ఎప్పుడైనా ఎక్కడికైనా ఇంటర్నేషనల్ ట్రిప్ కావచ్చు, డొమెస్టిక్ ట్రిప్ కావచ్చు, ట్రిప్స్కి వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఎలా వెళ్ళాలి, వాటి రూట్స్ ఎలాగా, వీసా ఎలా తెప్పించుకోవాలి, పాస్పోర్ట్ ఎలా తెప్పించుకోవాలి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక సమస్యగా ఉంటుంది. వాటన్నిటికీ సొల్యూషన్గా మన ఎస్ఆర్ డ్రీమ్ టూర్స్ అనేది మనకు అందుబాటులో ఉంది. SR Dream Tours, if you can dream it, we can make it. All international and national tours, flight tickets available, providing visa also. Contact details 905322334, 8125123388. ఇది మన ఛానల్లో నేను ప్రమోషన్ చేయట్లేదండి డబ్బుల కోసం, ఇది అభిమానంతో. మొన్న బ్యాంకాక్ వెళ్ళాం కదా, మొత్తం లీడ్ చేసింది అన్నయ్య శేషు అన్నయ్యే. ఎవరికైనా అవసరం అయితే, అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఆ పోస్టర్ చూసి కాంటాక్ట్ అవ్వండి. పోస్టర్లో మొత్తం కాంటాక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి. ఓకేనా? Let's go to the video.
బ్యాంకాక్లో మేము స్టే చేయడానికి దిగిన హోటల్ ఇదేనండి. హోటల్ నేమ్ వచ్చేసి Bangkok palace hotel, 7 star rating అనమాట. అసలు సర్వీసెస్ ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయంటే అసలు అది నిజంగా అది ప్యాలెస్ అనండి. ప్యాలెస్ అంటే ఇదే, వేరేది లేదు నాకు తెలిసినంత వరకు. అంత బాగుంది, సర్వీస్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అన్ని దేశాల ఫ్లాగ్స్ అక్కడ ఉన్న చూడండి. మన ఇండియా ఫ్లాగ్ కూడా ఇటు నుంచి ఫోర్త్ది. లోపల లాబీలో ఇంటర్ఫేస్ ఇది. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో ఒకసారి మీరే చూడండి. మనమైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి మేము. ఇలాంటి హోటల్లో దిగుతానని ఎప్పుడు అనుకోలే. చూడండి, నాకు అలాట్ చేసిన రూము చాలా ప్రైవసీగా, ప్రశాంతంగా, లగ్జరీగా ఎంత ఎక్సలెంట్గా ఉందో. Thailand దేశంలో ప్రతి హోటల్లో, ప్రతి ఇంట్లో కూడాను చెక్కతో రియల్ రియల్ వుడ్తో తయారు చేసిన వస్తువులు ఉంటాయండి. అది ఇక్కడ ప్రసిద్ధి అనమాట. అది చూడండి ఎంత లగ్జరీగా ఉందో హోటల్. ఇది రూమ్ బయట చూడండి, లొకేషన్ చూడండి, వ్యూ ఎలా ఉందో, ఆ రోడ్స్ కావచ్చు, చాలా బాగా అనిపించింది. Marvellous experience in my entire life. ఇది ఇంకో పక్కన నైట్ వ్యూ అండి. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే ఇంతకుముందు నా వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టాను. అసలు సినిమాల్లో చూడడమే కానీ ఇలాగా బయట ఇలా నిజంగా చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు, నిజంగా అనుకోలేదు. Super, fantastic, mind blowing, unbelievable. ఇంకా వాకింగ్ స్ట్రీట్కి ప్రయాణం వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. అసలు ఈ రోడ్లు చూడండి, అసలు hitech roads, hitech buildings, what a constructions, what a pillars, what a flyovers, what a technology. అసలు నేను అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అంత ఎక్సలెంట్గా ఉందండి సిటీ మాత్రం. బ్యాంకాక్ అంటే బ్యాంకాకే, ఇక అంతే, ఇక దాంట్లో మార్పు చేర్పులు ఇంకేం లేవు. మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ వెళ్దామని ఉంది. మళ్ళీ ఎప్పుడు వెళ్తానో లేదో తెలియదు కానీ, అసలు వెళ్తానో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా అవకాశం వస్తే మళ్ళీ వెళ్తాను.
ఇక పటాయాలో వాకింగ్ స్ట్రీట్కి వచ్చేసాం. నేను నా రూమ్మేట్ సాయి బ్రదర్ ఇద్దరం కలిసి వచ్చాం. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. మూవీస్లో చూడడం తప్ప హాలీవుడ్ మూవీస్ కావచ్చు, బాలీవుడ్ మూవీస్ కావచ్చు, మన తెలుగు మూవీస్ ఏవైతే ఉన్నాయో కుమారి 21F సినిమాలో వాకింగ్ స్ట్రీట్ గురించి, బ్యాంకాక్ గురించి ఆ సాంగ్ ఉందండి. అప్పుడైతే ఎక్స్పెక్ట్ చేయాల, అసలు అది అనుభవిస్తేనే తెలిసింది ఆ ఎక్స్పీరియన్స్. అలాగా వాకింగ్ స్ట్రీట్లో సెల్ఫీ స్టిక్ పట్టుకొని గోప్రోతో అలా వెళ్తూ ఉంటే నిజంగా స్వర్గంలో నడుచుకుంటూ వెళ్తున్నట్టుంది. ఆ లైటింగు, అక్కడ మనుషులు, రకరకాల సాంప్రదాయాలకు సంబంధించిన జాతులు, మతాలు, ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. చాలా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. ఇక్కడ నాకు ఒక విషయం బాగా నచ్చింది ఈ థాయిలాండ్ దేశంలో ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా కష్టపడే తత్వం, చాలా సిన్సియర్గా సీరియస్గా కష్టపడతారు. అక్కడ మనం ఏదైనా ట్రిప్కి ఏదైనా జర్నీ చేయడానికి వెళ్ళాం అనుకోండి, ఇమీడియట్గా వాళ్ళు ఎవరైతే మన గైడ్స్ ఉన్నారో, మన కార్ డ్రైవర్స్ ఉంటారో వాళ్ళకు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది తప్ప మరో దాని మీద ఆ సుత్తి పెట్టడం, సుత్తి వాగడం, పద్దాక నవ్వడం, ఎకిలి నవ్వులు నవ్వడం అలాంటివి ఏం కనపడలే నాకు అసలు. ప్రతి ఒక్కరు కూడా సిన్సియర్గా పనిచేయబట్టి ఆ దేశం ఈరోజు ఈ రకంగా డెవలప్ అయినట్టు నాకు అర్థమవుతుంది. అక్కడ ప్రభుత్వాలు కూడా ఎంతో స్ట్రిక్ట్గా ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే అక్కడ ఏదన్నా చిన్న ఇష్యూ జరిగిన 5 మినిట్స్లో అక్కడ వాలిపోతారు. ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరా సర్వేలెన్స్లో ఉంటుందన్నమాట. ఇది కూడా వాకింగ్ స్ట్రీట్లో బీచ్ రోడ్ పక్కన అలా షూట్ చేద్దామని వెళ్ళాను. చాలా బాగా వచ్చింది. చాలా షూట్ చేశా కానీ కొంచెమే షూట్ చేయగలిగాను. ఇది వచ్చేసి బ్యాంకాక్లో గోల్డెన్ టెంపుల్. దీని ప్రత్యేకత ఎంత ఉందంటే చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్ మన థాయిలాండ్ దేశంలోనే. ఇది గౌతమ్ బుద్ధుడి టెంపుల్ అండి. అసలు చాలా చారిత్రాత్మకంగా చాలా హిస్టారికల్ టెంపుల్, చాలా చరిత్ర ఉంది ఈ టెంపుల్కి. అలాగా షూట్ చేసుకుంటూ వెళ్ళాం. అక్కడ చాలా మంచి పిక్చర్స్ అవి తీసుకున్నారు మన వాళ్ళు. మంచి లొకేషన్ అనమాట ఇది. చాలా డివోషనల్గా చాలా మంది అన్ని దేశాల నుంచి వచ్చి దీన్ని సందర్శిస్తున్నారు. మేము కూడా అలాగే వెళ్ళాం, చూద్దామని చెప్పేసి తీసుకెళ్లారు శేషు అన్న వాళ్ళు. చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది అనమాట. అలా ఒక రౌండ్ వేద్దాం అని చెప్పేసి షూట్ చేయడానికి ముందుకెళ్ళాను. అక్కడ వచ్చేసి మన బ్రదర్స్ నాతో పాటు నా కో టూరిస్టులు ఉన్నారు. మౌలి బ్రదర్, రైల్వే టీసీ వెంకటేశ్వరరావు గారు, మరి కొంతమంది అక్కడ ఉన్నారు. ఇక స్లోగా మొత్తం చుట్టూ ఒక రౌండ్ వేసేసి కెమెరాతో షూట్ చేసి ఇక టెంపుల్లోకి బయలుదేరదాం అనుకుంటున్నాను.
ఎంత ట్రై చేసినా దగ్గర నుంచి షూట్ చేద్దామంటే ఆ టెంపుల్ మొత్తం ఒకే ఫ్రేమ్లో తీసుకొచ్చి షూట్ చేద్దామంటే నాకు చిక్కట్లేదు, దొరకలేదు. ఇక సర్లే అని చెప్పేసి ఇక టెంపుల్లోకి వెళ్ళి ఇక బుద్ధుణ్ణి షూట్ చేద్దామని చెప్పేసి నా కెమెరాతో ఇక టెంపుల్ పైకి వెళ్ళాను. ఈ టెంపుల్లో ఉన్న గౌతమ బుద్ధుడి విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఆ ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఉన్న విగ్రహం ఏదైతే ఉందో గౌతమ బుద్ధుడి విగ్రహానికి 5 టన్నుల బంగారాన్ని ఖర్చు చేశారు ఈ దేశంలో. 5 టన్నుల బంగారం అంటే ఆ విగ్రహం ఎలా ఉందో ఒక్కసారి మీరు మీ కళ్ళతో మీరే చూడండి. వావ్, మారులెస్ మారులెస్. నిజంగా అసలు గోల్డెన్ స్టాట్యూని చూడడం ఇదే నాకు ఫస్ట్ టైం, నిజంగా చెప్తున్నా. మన దేశంలో పుట్టిన గౌతమ బుద్ధుడు విదేశాల్లో ఫేమస్ అయ్యాడంటే మనకే గర్వకారణం అది. అలాగే Thailand దేశంలో మన హిందూ సాంప్రదాయం కావచ్చు, క్రిస్టియన్ సాంప్రదాయం కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, అలాగే బుద్ధిజం, జైనిజం మన ఇండియాలో ఉన్నట్టే అన్ని రిలీజన్స్ ఉన్నాయి. అందరూ కాకపోతే మనం అక్కడ కొట్టుకుంటారు, మనోడు కొట్టుకు చేస్తారు. అక్కడ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్లు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. కుల రాజకీయాలు ఏముండవు అక్కడ. అంత ప్రశాంతంగా, అందంగా, చాలా న్యాచురల్గా, నేచర్కి దగ్గరలో జీవితం అనేది వాళ్ళది లీడ్ చేస్తూ ఉంటారు అనమాట. మొహాలు మాడిపోయినండి ఎండకి తిరిగి తిరిగి చూడండి అసలు ఎలా అయిపోయిందో. ఇప్పుడు మనం వచ్చాం, దేనికి వచ్చామంటే మెరైన్ పార్క్. మెరైన్ పార్క్ అంటే సఫారీ వరల్డ్ అండి. ఇది సఫారీ వరల్డ్ అంటే మామూలు సఫారీ వరల్డ్ కాదు. యాక్చువల్గా ఇలాంటి సఫారీలు ఏవైతే ఉంటాయో మనం నిజ జీవితంలో చూడడం చాలా కష్టం. ఎందుకంటే అది మనం సినిమాల్లో చూడడమే. ఇంకోటి ఏంటంటే బాగా ఐశ్వర్యవంతులు, డబ్బు గల వాళ్ళు మాత్రమే ఇలాంటివి చూడడానికి అర్హులని నా ఉద్దేశం. అలాంటిది ఎంతమంది వెళ్తున్నారు చూడండి మా ట్రూపు. మా అందరికి, మేమందరం మిడిల్ క్లాస్ ఫ్యామిలీనండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన కంపెనీకి మేము ఎప్పటికి కూడా కృతజ్ఞులై ఉంటాం. చాలా ఎక్సలెంట్గా ఉంది ఆ సఫారీ వరల్డ్ అయితే. అసలు ఎన్ని ఎక్స్పీరియన్స్లు అంటే అన్ని ఎక్స్పీరియన్స్లు ఇప్పుడు మీరే చూస్తారు కదా. అసలు నిజ జీవితంలో ఇలాంటివి జరగవండి, సినిమాల్లోనే జరుగుతాయి. సఫారీ వరల్డ్ నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ కొన్ని వింతలు విశేషాలు ఉన్నాయి, నా కళ్ళతో మీకు చూపిస్తాను చూడండి. లోపలికి వెళ్తున్నాం సఫారీ వరల్డ్లోకి. చాలా దూరం నడవాలి. అక్కడ సపరేట్ సపరేట్ షోలు ఉంటాయి అన్నమాట. డాల్ఫిన్ షో, ఎలిఫెంట్ షో, కొండ ముచ్చులకు సంబంధించిన మంకీ షో, ఆ టైగర్ షోలు. అసలు మళ్ళీ తర్వాత సఫారీ పార్క్ ఉంటుందండి. సఫారీ పార్క్ లో ఎన్ని జంతువులు ఉంటాయంటే లాస్ట్ లో వస్తుంది. ఇది వచ్చేసి డాల్ఫిన్ షో అండి. ఎంత అసలు ఎంత ఎక్సైట్మెంట్ గా, ఎంత మంది రకరకాల దేశాల నుంచి వచ్చి చాలా బాగా అక్కడ వీక్షిస్తున్నారు.
అక్కడ కూడా మొత్తం మన క్లైమేట్ లాగే ఉంది, కానీ మనకి ఇక్కడ ఎక్కువ ఉక్కపోయేది. అక్కడ మాత్రం ఎండ అలాగే ఉంది, ఉక్కపోతే అలాగే ఉంది. మన ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను పార్ట్ 1లో. ఏదేమైనప్పటికీ అసలు ఎంత ఎంజాయ్మెంట్ ఉందంటే అది not in words, వర్ణనాతీతం అనమాట. ఈ రోజుల్లో మనుషులు పక్క మనిషికి ఏదైనా చెప్తే ఆ మనిషి అండ, కానీ ఇక్కడ మనుషులు చెప్తుంటే డాల్ఫిన్స్ మాత్రం వాళ్ళు ఏం చెప్తాయో చేస్తున్నాయి. ట్రైనింగ్ అలా ఇచ్చారనుకుంటా రింగ్ మాస్టర్లు. చూడండి, నా పక్కన రకరకాల దేశాల వాళ్ళు వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నమే ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ షోలు ఇప్పుడు మీకు చూపించబోయే షోస్ ఏవైతే ఉన్నాయి, డాల్ఫిన్ షో కావచ్చు, ఎలిఫెంట్ షో కావచ్చు, చాలా ఎగ్జైట్మెంట్ కూడా. ఇంకోటి ఉంది, దాని పేరు వచ్చేసి స్పైవార్ అని ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి డాల్ఫిన్స్ ఎలా ఆడుతున్నాయో. స్పైవార్ వీడియో కూడా షూట్ చేశాను. ఈ వీడియోలో పెట్టాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది కొంతమంది నెగిటివ్ కామెంట్లు పెట్టారు, మీరు పర్సనల్ వీడియోస్ ఈ యూట్యూబ్లో పెడతారంటే, ఈ టెలిగ్రామ్ గ్రూప్లో పెడతారంటే. నావండి టెలిగ్రామ్ గ్రూప్ నాదే, వాట్సాప్ గ్రూప్ నాయే, యూట్యూబ్ ఛానల్ నాది, నా అభిమానులు చూస్తారని చెప్పి పెట్టాను. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ ఇన్కమ్ కోసం పెట్టలేదండి. మనం చేసిన వీడియో అంటే మనం తిరిగిన ప్లేస్ ఏదైతే ఉందో అది ఒక ఆల్బమ్ లాగా వీడియో చేసి నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. నేను వెళ్ళానని జనాలకు తెలియాలని చెప్పి ఒక గర్వంతో, ఒక ప్రౌడ్ ఫీల్తో నా అభిమానులకి, నా శ్రేయోభిలాషులకి, నా బంధుమిత్రులకి తెలియడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన, పవర్ఫుల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన యూట్యూబ్లో పెట్టుకున్నాను. అంతేగాని మీకు పర్సనల్గా నేను పంపించలేదుగా, నా గ్రూప్స్లో పెట్టుకున్నాను. నేను కష్టపడి క్రియేట్ చేసుకుని జనాల్ని ఫాలోఅప్ చేసి తయారు చేసుకున్న గ్రూప్స్లో పెట్టుకున్నాను. వీళ్ళకేంటో ఇబ్బంది నాకు అర్థం కాదు. మీరు వెళ్ళండి, మీకు వెళ్ళాలనిపిస్తే మీరు కూడా కంపెనీలో ఏమన్నా టాస్క్లు ఉంటే మీ కంపెనీలో, మీరు చేసే కంపెనీలో అవి అచీవ్ అయ్యి వెళ్ళండి. అంతేగాని అది పెట్టొద్దు, టెలిగ్రామ్లో పెట్టొద్దు, పర్సనల్ థింగ్స్ పెట్టొద్దు అంటే నా గ్రూప్, నా పర్సనల్ గ్రూప్స్ అవన్నీ పబ్లిక్ ఉంటుంది, కాకపోతే నా పర్సనల్ గ్రూప్స్ అవన్నీ నా ఇష్టం కదా అది. సో ఇంకా ఈ షో విషయానికి వెళ్తే చాలా బాగా డాల్ఫిన్స్ విన్యాసాలు అదరగొట్టినాయండి. ఇక నేరుగా ఈ షో కంప్లీట్ అయిన తర్వాత ఇక బయటకు వచ్చి ఈ గ్యాప్లో ఈ షో అవగానే వేరే షోకి వెళ్ళాలి. ఈ దారిలో ఇక్కడ ఫస్ట్ టైం నా జీవితంలో లైవ్లో కంగారు చూసా. కంగారు జస్ట్ షూట్ చేశానంటే నేను వెళ్ళేసరికి కంగారులు చాలా ఎదురుండాలి, అటు వెళ్ళిపోయినాయి, పారిపోయినాయి. ఇవి వచ్చేసి ఆస్ట్రిచో, వీటి పేరు ఏదో ఉందో నాకు తెలియదు, బాగున్నాయి కదా అని చెప్పి షూట్ చేశాను, చాలా బాగుంది. ఇంక ఇవి వచ్చేసి గొర్రెలు అనుకుంటండి, చాలా ఇదిగా కొంచెం వెరైటీగా ఉన్నాయి. ఇలాంటి గొర్రెలు మనం మూవీస్లో చూస్తూ ఉంటాం, మన గొర్రెలు వేరేలా ఉంటాయి, ఇవి కొంచెం వెరైటీగా ఉన్నాయి. ఇది అయిన తర్వాత ఇక లంచ్కి వెళ్దాం అని చెప్పేసి డిసైడ్ అయ్యి లంచ్ మాకు ప్రోగ్రాంలో రాశారు పలానా సవర్ణ హోటల్ అని. సవర్ణ హోటల్ని వెతుక్కుంటూ అందరం వెళ్తాం, నా వెనకాల అందరూ ఉన్నారు. నేను ముందుగా నడుచుకుంటూ షూట్ చేస్తున్నాను అనమాట.
ఇదే సవర్ణ హోటల్. ఈ సవర్ణ హోటల్ హాల్లోకి వెళ్తే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. నాకు తెలిసి ఈజీగా 2000 మంది ఉంటారు పెద్ద హాల్లో. అసలు ఎక్సలెంట్ లంచ్ అనమాట. అంటే ఇక్కడ లంచ్ బాగానే ఉంది కానీ మనం చేసుకున్నంత స్పైసీగా ఉండవు. పెప్పర్తో చేస్తారు వాళ్ళు, సాల్ట్ అండ్ పెప్పర్తో, మనం కారంతో చేసుకుంటాం. ఇదే నా ఫుడ్ అండి. Chicken curry, white rice, sambar, కొంచెం fish roast, Apollo fish roast, something ఏదో మిల్ మేకర్ కర్రీ. అంటే యాక్చువల్గా చాలా మంది దిష్టి తిరిగితే తినే పెట్టరు, నాకు అలా అలాంటివి ఏమి ఉండవు, నేను పెట్టేస్తా ఉంటా, ఇబ్బంది ఏం లేదు నాకు. ఇది వచ్చేసి స్పైవార్ అండి. ఎంత రియలిస్టిక్ ఉందంటే అంత రియలిస్టిక్ ఉంది. ఫైట్లు, బాంబులు పేల్చుకోవడాలు, గన్నులతో కాల్చుకోవడాలు, అసలు బోట్లో వెళ్ళడాలు, హెలికాప్టర్ పేలిపోవడాలు. అది రియల్గా ఒక సినిమా తీశారంటే ఆ సినిమాలో మొత్తం కొన్ని టేకులు ఉంటాయి. టేకులు, దాని వెనకాల పెద్ద టీము, బ్యాక్గ్రౌండ్, ఆ మ్యూజిక్ డైరెక్టర్, స్టంట్ మాస్టర్లు వాళ్ళందరూ ఉంటారు. ఇది అలా కాదు, స్పాంటేనియస్గా ఆటోమేటిక్గా చేసేస్తున్నారు. చూడండి పైనుంచి ఒక అమ్మాయి దూకేస్తుంది. వామ్మో దూకేసిందా. ఇప్పుడు చూడండి స్టంట్స్ భయంకరంగా ఉంటాయి. పైనుంచి ఒకటి దిగుతున్నాడు చూడండి. ఇది స్పై వార్ అంటే ఈ జేమ్స్ బాండ్ మూవీ టైప్ అనమాట. ఇది ఒక డ్రామా. చూడండి బోట్ ఎలా వెళ్తుందో. ఇలా పైన ఆ చివరి పైన చూడండి, హెలికాప్టర్ ఒకటి తిరుగుతుంది పైన. రియల్ స్టంట్స్ అండి, అసలు ఎక్కడ దొరకవు. చాలా అక్కడ బుల్లెట్లతో గన్నులతో పేల్చుకోవడాలు, అసలు ఫైరింగ్ అవడాలు, ఫైర్ అవడాలు. ఇప్పుడు మీరే చూస్తారుగా చూడండి. కాసేపు నేను ఆపుతాను మాటలు. చూడండి బాంబు పేలిందనమాట అక్కడ రియలిస్టిక్. మా పక్క నుంచి కూడా బాంబు ఒకటి పేలింది. కొంతమందికి హెయిర్ కూడా కొంచెం కాలినట్టుంది స్టార్టింగ్లో ఎదురున్న వాళ్ళకి. ఇతను చూడండి బుల్లెట్ లేదో కాలుస్తుంది, AK-47 stun gun లాగా కాలుస్తున్నాడు. పక్క నుంచి అవతల ట్రైన్ వెళ్తుంది చూడండి. ఆ ట్రైన్ ఇటు రాగానే పేలిపోయినట్టు ఒక మంట వస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడడం దేనికని మీరు ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత రియలిస్టిక్ చేస్తున్నారు. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత, స్పైవార్ కూడా కంప్లీట్ అయిన తర్వాత సఫారీ పార్క్ వెళ్ళాం. అక్కడ జీబ్రాస్ ఉన్నాయి చూడండి. ఇది నా రియల్ గోప్రో హీరో 11తో తీశాను. రీసెంట్గా కొన్నానని చెప్పా కదా. గోప్రో ఇంతకుముందు మొత్తం తీసింది మ్యాక్స్ ఫోన్తోనే తీశాను. గోప్రోతో అప్పుడప్పుడే వాడాను, ఎందుకంటే ఛార్జింగ్ అయిపోద్ది కాబట్టి తొందరగా అయిపోద్ది. క్వాలిటీ అలా ఉంటుంది కాబట్టి ఛార్జింగ్ కూడా తొందరగా అయిపోద్ది. ఇంకా రకరకాల జంతువులు ఉన్నాయి ఇక్కడ. దుప్పెలు, దున్నలు, పులులు, సింహాలు, ఏనుగులు ఆల్రెడీ మన షోలో చూసాము.
అసలు చాలా బాగుందండి అసలు షో, నిజంగా ఎంత ఎక్సలెంట్గా ఉందంటే. ఇది మా వెహికల్, ఈ వెహికల్లోనే వెళ్ళాము. ఈ వెహికల్లోనే వెళ్ళి మొత్తం ఏమేమి జంతువులు ఉన్నాయి, చాలా ఉన్నాయి, షూట్ చేశా. కానీ ఇంపార్టెంట్ క్లిప్స్ వరకే, అంటే వీడియో క్లిప్స్ వరకే నేను పెట్టడం జరిగింది. ఇక గోప్రో ఎలా వాడాలో నాకు తెలియదు మామూలుగా అయితే, ఎలాగలా వాడేశాను. వైడ్ యాంగిల్ పెట్టాను, లీనియర్ పెట్టాను, ఏదేదో నొక్కేశాను. మొత్తానికి బాగానే వచ్చింది వీడియో. వీడియో తీయడం చాలా ఈజీ అండి. ఆ వీడియోని మళ్ళీ అన్ని ముక్కలుగా కట్ చేసి ఎడిటింగ్ చేయడంలో ఉంటుంది అసలు సినిమా. నాకు యాక్చువల్గా అయితే ఎడిటింగ్ రాదు, ఈ మధ్య నేర్చుకున్నాను. ఎడిటింగ్ ఎలా చేసానో వీడియో చూసిన వాళ్ళు కామెంట్లో పెట్టండి. ఇక్కడ పడుకున్నాయి చూడండి, సింహాలు పడుకున్నాయి, పడుకోనున్నాయి సోమరిపోతుల్లాగా. మాకు కనపడాలనుకుంటే ఇక్కడ పడుకోనున్నాయి. మీరు జూమ్ చేసి చూసినట్టే కనపడింది. సింహాలు అంటే లయన్స్. సింహాలు చూసేసి అక్కడ ఒక అతను కారు కనపడుతుంది చూడండి, జీపు. ఆ జీపులో డోరులు తీసి కూర్చున్నాడు అతను, కిటికీలు తీసి కూర్చున్నాడు. మరి వాళ్ళు రింగ్ మాస్టర్లు అనుకుంటే ఇక్కడ. ఇది నిజంగా వైల్డ్ లైఫ్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. మనకు ఫ్యూచర్లో మరిన్ని సౌత్ ఆఫ్రికా ట్రిప్ కూడా ఉంది. అక్కడైతే పార్క్ తీసుకెళ్తారు, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది యానిమల్ పార్క్ వైల్డ్ లైఫ్కి. అప్పుడు ఇంకా బాగా షూట్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి Thailand లో ఉన్న, అంటే బ్యాంకాక్ సిటీలో ఉన్న సఫారీ వరల్డ్లోది తిలకిద్దాం. అక్కడ టైగర్ వస్తుంది చూడండి, కరెక్ట్గా నా కోసం వస్తున్నట్టుంది ఆ టైగర్ మాత్రం. అసలు చూడండి ఎప్పుడు ఎంత రాజసంగా నడుస్తుందో పులి. ఇవన్నీ రియలిస్టిక్గా చూసినప్పుడు అసలు నేనేనా అని అనిపించింది ఒక్కోసారి. మనిషి పుట్టక దేనికంటే మన కలలను సాకారం చేసుకోవడానికి. కొంచెం కష్టపడితే ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని కంపెనీల్లో కూడా మనం వెకేషన్స్ క్వాలిఫై అవ్వచ్చు. రియల్ ఎస్టేట్ కంపెనీలో నుంచి వెళ్ళాము. నేను ఒక సైట్ తీసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్నా, ఇద్దరికి ఇప్పించా మా ఫ్రెండ్స్కి, క్వాలిఫై అయిపోయాను. ఇలాంటి కాంటెస్ట్లు ఉన్నప్పుడు మనం అడవుడు చేసుకొని చేసుకోవాలి స్పీడ్గా. మళ్ళీ మన సొంత ఎక్స్పెన్సెస్తో మనం వెళ్ళాం. చూడండి ఈ టైగర్స్ మళ్ళీ అక్కడికి వెళ్తున్నాయి. అలాగే సూపర్ లైఫ్లో కూడా ఇప్పుడు మలేషియా వెళ్తున్నాం, రేపే వెళ్తున్నాం 19వ తారీఖు. ఆల్రెడీ ఇండియా వచ్చి కూడా 2 days అవుతుంది. ఎడిటింగ్ ఇంతకుముందు ఉన్న పనులు లేట్ అవడం వల్ల అవన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాం, డిలే అవడం వల్ల. ఈ వీడియో అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బోరుగా అనిపిస్తే బోరుగా అనిపించిందని కామెంట్లో పెట్టండి. నేను ట్రావెలర్ని కాదండి, నాకు తెలిసిన నాలెడ్జ్తో వాయిస్ ఓవర్ ఇచ్చి చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. బ్యాంకాక్ని అయితే నా కళ్ళతో మీకు నేను చూసినంత మీకు చూపించగలిగాను అనుకుంటున్నాను. ఇంకా ఫ్యూచర్లో అంతా బాగుంటే, ఆరోగ్యం బాగుంటే, హెల్తీగా ఉంటే అన్ని ప్రపంచ దేశాలు చుట్టాలని కోరుకుంటున్నాను. వాటన్నిటికీ మీ బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then stay tune. Me Mahesh Magnus. Thank you very much. Bye.